హాయ్ అండి, welcome to CookCrazeCorner channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి జొన్న పిండి ప్యాన్ కేక్స్. ఈ జొన్న పిండితో ఈ ప్యాన్ కేక్స్ అనేవి చాలా టేస్టీగా ఇంకా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ జొన్న పిండి ప్యాన్ కేక్స్లో చాలా రకాలైన వెజ్జీస్ ఉండటం వల్ల ఇది చాలా ఆరోగ్యకరము. ఇంకా ఈ జొన్న పిండి ఎక్కువగా తినడం వల్ల బీపీ, షుగర్స్ని చాలా కంట్రోల్లో ఉంచుకోవచ్చు. మీరందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ జొన్న పిండి ప్యాన్ కేక్స్ మీకు చాలా బాగా నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. ఇవి తిన్న తర్వాత మీకు రుచి అనేది చాలా బాగుంటుంది, అంత టేస్టీగా కూడా ఉంటాయి ఇవి. జొన్నల్లో మరియు కూరగాయల్లో అధిక పోషక విలువలు ఎక్కువగా ఉండటం వలన ఇందులో ఫైబరు, ఐరన్, కాల్షియం మరియు ఇతర ఖనిజాలు అనేవి చాలా సమృద్ధిగా ఉంటాయి. ఈ వెజ్జీ ప్యాన్ కేక్స్ని తయారు చేయడం కోసం ముందుగా మనకి ఇంట్లో ఉన్న కూరగాయలను తీసుకోవాలి. ఈ కూరగాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ క్యాబేజ్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇంకా పొటాటోని, టొమాటోని, అలాగే క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే క్యారెట్ని కూడా పొడవుగా సన్నగా కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వెజ్జీస్ అన్నిటిని ఒక బౌల్ని తీసుకుని అందులో సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, ఇంకా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, ఇంకా సన్నగా బారుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, ఇంకా సన్నగా కట్ చేసుకున్న బారుగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, ఇంకా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఇందులో నల్ల మిరియాల పౌడర్, అలాగే కొద్దిగా ధనియాల పౌడర్, ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ని ఎప్పుడైనా సరే తక్కువగా వేసుకుంటేనే చాలా మంచిది. కొద్దిగా పసుపుని వేసుకుని రెండు టేబుల్ స్పూన్ల జొన్న పిండిని వేసుకోవాలి. వీటితో పాటు రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండిని కూడా వేసుకుని సరిపడినంత వాటర్ కూడా పోసుకుంటూ ఈ మిశ్రమాన్ని అంతటిని చూపించిన విధంగా కలుపుకుంటూ ఉండాలి. వాటర్ని ఒకేసారి ఎక్కువగా పోసేయవద్దు. వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువగా ఉంటే ప్యాన్ కేక్ అనేది రాదు. సో వాటర్ అనేది బాగా తక్కువ పోసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ వెజిటేబుల్స్లో కూడా కొద్దిగా నీళ్లు ఉండటం వలన ఆ వెజిటేబుల్స్ ఈ పిండి అంతా బాగా కలిపేటట్లు కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ పోయకుండా చూ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక పది నిమిషాలు అలా రెస్ట్గా ఉంచి తర్వాత ప్యాన్ కేక్స్ని వేసుకుంటే చాలా బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇప్పుడు జొన్నపిండి ప్యాన్ కేక్స్ వేసుకోవడం కోసం ఒక మందపాటి లోహపు పెనాన్ని తీసుకుని బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ పోయాలి. ఇప్పుడు ఆయిల్ పోసిన తర్వాత కూరగాయలతో మిక్స్ చేసుకున్న ఈ జొన్న పిండిని ఇలా జో ప్యాన్ కేక్ లాగా వేసుకోవాలి. ఈ ప్యాన్ కేక్ని చిన్నగా వేసుకోవాలి, అంతేకాని పెద్దదిగా వేసుకోవద్దు. ఇలా చిన్నగా వేసుకుంటే ఏమవుతుందంటే అన్ని సైడ్లు కూడా బాగా కుక్ అవుతుంది.
ఇలా పిండిని వేసుకున్న తర్వాత అన్ని వైపులా కూడా ఇట్లా సమానంగా రౌండ్గా చేసుకుంటే పి జొన్న పిండి ప్యాన్ కేక్ అనేది రౌండ్గా వస్తుంది. ఒక సైడ్ బాగా కుక్ అయిన తర్వాత రెండో వైపు తిప్పుకునే ముందు ఈ జొన్న పిండి ప్యాన్ కేక్ను కొంచెం ఆయిల్ పూసి మళ్ళీ రెండో వైపును తిప్పుకోవాలి. రెండో వైపు కూడా బాగా కుక్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే మిగిలి ఉన్న పిండితో మిగతా వెజ్ ప్యాన్ కేక్స్ని కూడా వేసుకుని తీసేసుకోవాలి. వెజ్ ప్యాన్ కేక్స్ తయారు చేయడం కోసం ఆయిల్కి బదులుగా ఘీని కూడా తీసుకోవచ్చు. నెయ్యి కూడా వాడినా చాలా మంచిది హెల్త్కి. నెయ్యి వేసుకుని కూడా ఈ ప్యాన్ కేక్స్ని తయారు చేసుకోవచ్చు. వీటిని ఇలాగే ప్లెయిన్గా తిన్నా సరే చాలా రుచిగా ఉంటాయి. చాలా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. లేదా ఏదైనా కర్రీతో కానీ సర్వ్ చేసుకుంటే ఈ వెజ్ ప్యాన్ కేక్స్ అనేవి చాలా రుచిగా ఉంటాయి. వీటిని వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలకి ఇచ్చేటప్పుడు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పిజ్జా పీసెస్గా ఇస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకు కూడా చాలా హెల్దీ. వీటి ఆరోగ్యం గురించి చెప్పి వాళ్ళతో కూడా ఈ వెజ్ ప్యాన్ కేక్స్ని తినిపించండి. వీటిని తింటుంటే చాలా క్రిస్పీగా ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో రెసిపీ కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. వీడియోను స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా ధన్యవాదాలు. ఇంకా CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకున్నారంటే నా మిగతా వీడియోస్ అన్నీ మీ వరకు చేరతాయి. Please subscribe my channel and thanks for watching.